Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, మేము వచ్చేసి అడ్వెంచర్ ట్రెక్కర్స్ అంతా కలిసి ఒక అడ్వెంచరియస్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. That's lord Shiva place అనమాట. అక్కడ కనిపిస్తున్న హిల్ దాటి వెనకాల ఉన్న హిల్కి అయితే ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడి నుంచి రోడ్స్ అనేవి సరిగ్గా ఉండవు కాబట్టి ఇంకా ట్రాక్టర్స్ అనేది తీసుకున్నాం అనమాట. సో ట్రాక్టర్స్లో మాకు కావాల్సిన ఫుడ్ ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇట్లా లోడ్ చేసుకొని ఇంకా అందరూ ట్రక్లో అనేది బయలుదేరిపోయామన్నమాట. చాలా సన్నీగా ఉంది, బర్న్ అయిపోతున్నాము. కానీ ఇంకా అడ్వెంచర్ ట్రెక్కర్స్ అంటే అడ్వెంచరస్గా ఉండాలి కాబట్టి సో బత్తనయ్య కోనకైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో ఈ బత్తనయ్య కోనకి వెళ్ళే రూట్ అంతా లైక్ ఫారెస్ట్ లాగా ఉంటుంది. సో నార్మల్ వెహికల్స్లో కొంచెం స్లిప్పరీ అండ్ స్టోన్స్గా కొంచెం సరిగ్గా ఉండదు కాబట్టి రోడ్డు మేము ఇలా ట్రాక్టర్ ఫిక్స్ చేసుకున్నాం అనమాట. సో ట్రాక్టర్లో ముందర మొత్తం సామాన్లన్నీ వేసేసుకున్నాము, ఫుడ్ కుక్ చేసుకోవడానికి, తర్వాత మాకు కావాల్సిన డ్రెస్సెస్, రిఫ్రెష్మెంట్కి కావాల్సినవన్నీ ఐటమ్స్ అన్నీ తీసేసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా ట్రావెల్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇది కాళహస్తికి ఆన్ the వేలో ఉన్నటువంటి ఆన్ the వేలో వస్తుంది అనమాట. సో దీని పేరే బత్తనయ్య కోన. ఇక మిడిల్లో వచ్చేసి ఇక్కడ ఏదో స్వామివారి పాదాలు ఉంటాయంట. ఇక్కడ ఒక చిన్న టెంపుల్ లాగా ఉండింది. సో ఈ టెంపుల్ దగ్గర ఆగి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా టెంపుల్కి అనేది స్టార్ట్ అవుతాం అనమాట. ఇక్కడ కూడా శివలింగం ప్రతిష్ఠించి ఉందన్నమాట. ఇక్కడ పాదాలు కూడా ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇది స్వామివారి పాదాలుగా వీళ్ళు ట్రీట్ చేసి ఇంకా పూజలు అవి చేస్తూ ఉంటారంట. సో అభిషేకాలు ఇంకా పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా ట్రావెల్ ఉంటుందన్నమాట. నియర్లీ 1.5 అవర్ ట్రావెల్ చేసామన్నమాట ఫారెస్ట్లో. చాలా మంచి గాలి, చుట్టుపక్కల రకరకాల flowers, different different kind of flowers, అంతా చాలా బాగుండింది. సో ఇది ఇంతవరకు బాగానే ఉంది, ట్రక్లో ట్రావెల్ చేసినంత వరకు అంతా ఓకే. సో ఆల్మోస్ట్ ఇంకా కొండ దగ్గరికి రీచ్ అయ్యేసరికి ఇంకా స్టోన్స్ వచ్చేసాయి అనమాట. లైక్ 1 కిలోమీటర్ వరకు స్టోన్స్లో ట్రావెల్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా అందరూ వచ్చేసి ఇలా ట్రక్లో ట్రావెల్ చేస్తున్నాం కదా. సో ఇంకా అలా ఎండకి తట్టుకోలేక అందరూ నెత్తిన టవల్స్ అవి వేసుకొని ఇట్లా ఉన్నారనమాట. ఇంకా నేను కిడ్స్ని కూడా తీసుకెళ్ళిపోయాను. సో టెంపుల్లో అభిషేకం అండ్ అర్చన అన్నీ చేసుకొని ఇంకా పూజ చేసుకోవాలని అన్నట్లు వెళ్తున్నాం అనమాట. సో ఇది చాలామందికి తెలియని కొండ అండ్ చాలామందికి తెలిసిన కొండ కూడా. చాలా పవర్ఫుల్ లార్డ్ శివ టెంపుల్ అన్నమాట ఇది, బత్తనయ్య కోన అనేది. ఇంకా ఇక్కడి నుంచి లోపలికి వెళ్తూ ఉంటే వస్తూనే ఉందన్నమాట. జనరల్గా ఇంకా మేము రిటర్న్ వచ్చేటప్పుడు టూ వీలర్స్లో చాలామంది వచ్చారు. సో మండే అయితే స్పెసిఫిక్గా ఇక్కడ మంచిగా పూజలు అవి జరుగుతాయంట. సో మేము సాటర్డే అనేది స్టార్ట్ అయ్యాము. సో ఇంకా దర్శనం తర్వాత ఇంకా అభిషేకం, అక్కడ వాటర్ ఫాల్ కూడా వాటర్ కారుతూ ఉంటుందంట. అండ్ ఈ వాటర్ ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు ఆ ఊర్లో ఉన్నటువంటి మేళగాళ్ళు అంటారు కదా, సో వాళ్ళు వచ్చి డప్పులు కొట్టి సమ్ ఏదో పూజ చేస్తే వెంటనే వర్షం పడి వాటర్ అంతా మళ్ళీ ఫ్లోటింగ్ ఉంటుందంట. ఎప్పుడు ఫ్లోటింగ్ అనేది తగ్గదంట. కాకపోతే ఎప్పుడైనా తగ్గినప్పుడు ఇలా వీళ్ళు జస్ట్ డప్పులు కొట్టి ఇట్లా పాట పాడి లైక్ పూజ చేస్తే ఇంకా వెంటనే వాటర్ వస్తాయి అన్నట్టు ఇక్కడ ఇదంట. సో నాకు తెలీదు, ఎక్స్ప్లోర్లో ఇప్పుడే కదా మనం ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఈ ప్లేస్. సో అందుకని చెప్పి ఇప్పుడిప్పుడే ఒకటి ఒకటి తెలుసుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఫైనల్లీ ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయాము. సో ట్రాక్టర్ అయితే పైకి ఎక్కట్లేదు, ఈ స్టోన్స్లో దుమ్మంతా లేచిపోతుంది. సో ఇంకా బాయ్స్ అందరూ దిగేసి ఇంకా వాళ్ళు నడుచుకొని వస్తున్నారు. మేము ఇంకా ట్రక్లోనే ఉండిపోయాము. ఆల్మోస్ట్ 30 to 40 members దాకా వెళ్ళామన్నమాట. ఇంకా అందరూ వాళ్ళు జస్ట్ ఇంకా వాకబుల్ డిస్టెన్స్ అన్నట్టు ఇంకా అందరూ నడిచి వస్తున్నారు. మేము మాత్రం ఇంకా అక్కడే కూర్చున్నాం అనమాట, ఈ రాళ్ళల్లో దిగి నడచలేమని చెప్పి. ఫైనల్లీ ప్లేస్కి అయితే వచ్చేసాము. సో ఇంకా పైకి వచ్చేసి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మా పాప ఉంది కదా, సో మా పాప బ్యాగ్ వేసుకొని అందరికంటే ఫస్ట్ ఎక్కిపోయింది అనమాట. సో మా చిన్న పాప అండ్ రిమైనింగ్ వాళ్ళంతా కూడా స్టార్ట్ అయిపోయాము. అండ్ స్టెప్స్ మొత్తం ఇలాగే ఉంటాయి, 2700 స్టెప్స్ ఉంటాయి. సో ఈ 2700 స్టెప్స్ని మనం ఇప్పుడు ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట. దట్టు సామాన్లు అవి మోసుకొని డోలీలు కూడా ఏర్పాటు చేశారు. లైక్ మా గ్రాసరీస్ ఏవైతే మేము నైట్కి కుక్ చేసుకోవాలో, సో ఆ గ్రాసరీస్ అంతా కూడా డోలీలు మోసుకొచ్చే వాళ్ళు మోసుకొచ్చేసారనమాట. మేము నడవడానికే చాలా ఇబ్బందిగా ఉంది. ఒక వాటర్ బాటిల్ అండ్ మా హ్యాండ్ బాక్స్ మేము మోసుకోవడానికే చాలా ఇబ్బంది పడిపోయామన్నమాట. సో ఇవి వచ్చేసి స్టెప్స్ కొంచెం వెడల్పుగా ఉండి కాస్త దూరం నడిచి కాస్త దూరం హిల్ చేసేలా అయితే బెటర్. కాకపోతే ఇదేంటంటే ఇట్లా స్లోప్గా ఉంది, మొత్తం స్టెప్సే ఉన్నాయి. సో ఇంకా ఫైనలీ క్లిమ్ చేసేసాము. అండ్ మిడిల్లో కాస్త దూరం ఆగామన్నమాట. ఇక్కడ నేచురల్ వాటర్ పైనుంచి ఏదైతే వస్తూ ఉంటుందో ఫాల్లోంచి, ఆ వాటర్ మిడిల్లో అక్కడక్కడ ట్యాప్స్ పెట్టారనమాట. కింద నుంచి నడుచుకొచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, దాహం వేయకుండా, ఒకవేళ దాహం వేసినా మధ్యలో ఈ విధంగా తాగి రిఫ్రెష్ అవ్వడానికి కొంచెం ఇలా పైప్స్ ద్వారా వాటర్ అనేది అక్కడక్కడ ట్యాప్స్ పెట్టారు. సో చాలా బాగుందన్నమాట. సో మేము పైకి వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇలా ఇంకా రీచ్ అయిపోయాము అనుకుంటూ ఉన్నాము, బట్ ఎక్కుతూ ఉంటే వస్తూనే ఉంది. ఈవినింగ్ 3:30 4 ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. మేము పైకి రీచ్ అయ్యేసరికి 6, 6:30 అయింది. మా మొహాలంతా వాడిపోయాయి అన్నమాట.
ఇంకా ఫైనలీ లోపలికి వెళ్ళిపోయి ఇంకా దేవుణ్ణి దర్శించుకున్నాము. దర్శనం చేసుకున్న తర్వాత నుంచి ఇంకా కుకింగ్ అనేది స్టార్ట్ చేసేసామన్నమాట. సో కుకింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటే మనం కుక్ చేసుకొని ఇంకా తినడానికి కొంచెం టైం పడుతుంది కదా అని ఈవినింగ్ అంటే మేము రీచ్ అయిన వెంటనే అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాము. యాక్చువల్లీ అక్కడ జనరేటర్ ఉంటుంది, బట్ జనరేటర్ ఆపరేట్ చేసే పర్సను వెళ్ళిపోయారనమాట. ఇంటిమేట్ చేసినా కూడా అంటే వాళ్ళకి గుర్తు లేకుండా వెళ్ళిపోయారనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము ఏదైతే ల్యాంప్స్ తెచ్చుకున్నామో వాటి సహాయంతో ఇంకా లైట్గా మేము తెచ్చుకున్నవన్నీ కట్ చేసుకొని ఇంకా అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి అనమాట. సో ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ చేసుకోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాము. సో ఈ ఫ్రైడ్ రైస్ కోసం కావాల్సిన వెజ్జీస్ అన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాము. సో మనం ఇలా ట్రెక్స్కి లేకపోతే ఏదైనా బయట ప్లేసెస్కి వచ్చినప్పుడు ఫుడ్ ఎలా ఉన్నా తినేస్తాం కదా. సో అలాగే మేము యాక్చువల్లీ కుకింగ్ రాని నేను కూడా కుక్ చేస్తే మంచిగా టేస్టీగా వచ్చిందనమాట. Not only మీ, చాలామంది సపోర్ట్ చేశారు. ఇక్కడ చేస్తున్నారు కదా, సో ప్రతి ఒక్కరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకొని మంచిగా కుక్ చేసుకొని తినేసామన్నమాట. సో ఇంకా రీచ్ అయ్యాము అని చెప్పేసి మమ్మీ వాళ్ళకి ఇంకా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇంటిమేట్ చేస్తున్నాము కాల్స్ చేసి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్, నేచురల్ స్టవ్ అనమాట. సో కట్టెల పొయ్యి మీద అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. వీటికి కావాల్సిన అరేంజ్మెంట్ I mean items అన్నీ కట్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా ఫుడ్ దగ్గరికి వెళ్ళి, I mean stove దగ్గరికి వెళ్ళి, పొయ్యి దగ్గరికి వెళ్ళి అన్నీ ఇంకా వేసి వన్ బై వన్ ఫ్రై చేస్తూ ఇంకా రైస్ అనేది కడిగి ఇంకా కంప్లీట్ చేసేసుకున్నాము.
అన్ని రకాల వెజిటబుల్స్ అయితే తీసుకెళ్ళిపోయామన్నమాట. సో అన్నీ ఫ్రై అయ్యేసరికి కొంచెం టైం పడుతుంది. లైక్ స్వీట్ కార్న్, పొటాటో, ఇంకా క్యారెట్, బీన్స్, గ్రీన్ పీస్ అని ఇంకా రకరకాల వెజిటబుల్స్ అంతా తీసుకెళ్ళిపోయామన్నమాట. సో అవన్నీ వన్ బై వన్ వేసి మిక్స్ చేస్తున్నాము. అన్నీ మిక్స్ చేసి అన్ని మసాలాస్ యాడ్ చేసేసిన తర్వాత ఇంకా రైస్ వేసి ఫైనల్లీ కుకింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని తినేసామన్నమాట. సో తినేసి ఇంకా ఈ శివాలయంలో నిద్ర చేసామన్నమాట. చాలా మంచిది అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్. సో కాబట్టి ఇంకా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసుకొని ప్రశాంతంగా కాసేపు ఇక్కడ లగేజ్ మోసుకొచ్చిన లోకల్ పర్సన్స్ అయితే కాసేపు డాన్స్ చేశారు. సో అలా నైట్ అయితే కంప్లీట్ అయిపోయింది, ప్రశాంతంగా నిద్రపోయాము. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఎవరి పాటికి వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి శివునికి ఆరాధన, తర్వాత పూజ చేసుకుంటున్నాను అనమాట. సో అభిషేకము, అర్చన అన్నీ అయిపోయాయి. సో ఇప్పుడు ఎవరికి వాళ్ళు వచ్చి ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకొని హారతులు అనేవి ఇస్తున్నారనమాట. సో నేను కూడా వచ్చేసాను దేవుడి దగ్గరికి. సో ఇక్కడ ఉన్నటువంటి మహాశక్తివంతమైన శివలింగం ఇదే అన్నమాట. సో మీరు కూడా దర్శించుకొని ఏదైనా మొక్కుకుంటే కనుక ఖచ్చితంగా జరుగుతుందంట. సో మీరు కూడా ఏదైనా కోరికలు ఉంటే కోరుకోండి, మంచిగా ఆ శివుడు నెరవేరుస్తాడంట. సో ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. బత్తనయ్య కోన ఈ టెంపుల్ పేరు. ఇది కాళహస్తికి వెళ్ళే వేలో ఏర్పేడు నియర్లో ఉంటుందన్నమాట. సో కంప్లీట్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇవాళ వీడియో ఇదన్నమాట. మేము ఈ విధంగా పూజలు చేసుకున్నాము. అండ్ ఇక్కడ వినాయకుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. అంతేకాదు ధ్వజస్తంభానికి పూజ చేయడం అనేది చాలా విశిష్టమైనదంట. సో ఇంకా ఈ శివాలయంలో శివుడికి పూజ అనేది హారతి తీసాము, హారతి పట్టాము. అండ్ ధ్వజస్తంభానికి కూడా పాజిటివ్ వైబ్స్ రావాలంటే లైక్ సాంబ్రాణి కానీ కర్పూరం, ధూపం లాంటివి వేయాలంట. అలా వేస్తే కనుక మంచి పాజిటివ్ ఎనర్జీస్ అనేది జనరేట్ అయ్యి ఇంకా శక్తివంతమైన పవర్స్ అనేది క్రియేట్ అవుతాయంట. సో అందుకని చెప్పేసి ఇంకా మా తమ్ముళ్ళంతా ఇక్కడ పూజ చేసేసిన తర్వాత ఇంకా ఫైనల్లీ మళ్ళీ నేను హారతి పళ్ళెం తీసుకెళ్ళి ఇంకా అక్కడ ధ్వజస్తంభానికి హారతి ఇచ్చి ఇంకా దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. సో ఇలా జరిగిందనమాట మా బత్తనయ్య కోన ట్రెక్కింగ్ అండ్ ట్రిప్. సో చాలా కష్టపడి స్టెప్స్ అన్నీ ఎక్కి ఇష్టంగా ఈ శివయ్య దగ్గరకు వచ్చాము. సో ఈ శివయ్య మా కోరికలన్నీ ఏ విధంగా నెరవేరుస్తాడో చూద్దాం. And see you soon on next video. ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. ఇలాంటి మరిన్ని మంచి ప్లేసెస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And do like, share and my channel. Bye bye.